చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ జెండా ఎగరటం ఖాయమని యాలాల మండల బీఆర్ఎస్ మండల అధ్యక్షులు రవీందర్ రెడ్డి అన్నారు. యాలాల మండలం ముద్దాయిపేటలో కాసానికి మద్దతుగా ఆయన ఇంటింటి ప్రచారం నిర్వహించారు. బెల్లం చుట్టూ ఈగలు ముసిరినట్లు అధికారం ఎక్కడ ఉంటే అక్కడ పార్టీలు మారుతున్నారని మండిపడ్డారు. పైలట్ రోహిత్ రెడ్డి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ ప్రతిష్టంగా ఉందన్నారు. దొంగ హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ అధికారంలోకి రావటం ఖాయమని రవీందర్ రెడ్డి అన్నారు. కారు గుర్తుకు ఓటేసి కాసానిని భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. యాలాల మండలంలో బీఆర్ఎస్ పటిష్టంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మండల వైస్ ఎంపీపీ రమేష్, ముద్దాయిపేట మాజీ సర్పంచులు కృష్ణయ్య గౌడ్, బిచ్చయ్య గౌడ్, ఆసిఫ్ హుసేన్, జహీరుద్దీన్, వెంకటయ్య, నారాయణ గౌడ్, రాజుగౌడ్, మహమ్మద్, గోపాల్, నరేందర్, నరేష్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ. రోహితన్న నాయకత్వం, రోహితన్న నాయకత్వం,
కాసాని జ్ఞానేశ్వర్ నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
జై తెలంగాణ. రోహితన్న నాయకత్వం, రోహితన్న నాయకత్వం.
కాసాని జ్ఞానేశ్వర్ నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. నేటి రాజకీయ పరిస్థితులను చూసుకుంటే రాజకీయాల్లో విలువలు తగ్గిన మాట వాస్తవం. ప్రజలందరూ కూడా అది గమనిస్తున్నారు. గత 5 సంవత్సరాలుగా పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం నుంచి, కేసీఆర్ గారి ప్రభుత్వం నుంచి లబ్ధి పొందిన అనేక మంది నాయకులు కొంతమంది ఈ పార్టీని ఎన్నికలైన తర్వాత వీడడం జరిగింది. ముఖ్యంగా ఏవైతే పెద్ద తలకాయలు ఉన్నాయో వాళ్ళు పోతే బీఆర్ఎస్ పార్టీ ఏడుంటుందని చెప్పి వాళ్ళు భావించి ఈ పార్టీకి ద్రోహం చేసి, ఈ ప్రాంతానికి, యాలాల మండలానికి ద్రోహం చేసి పార్టీ వీడి ఇతర పార్టీల్లో కలవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఒకటి మర్చిపోయినరు. వాళ్ళు పదవులు పొందడానికి, వాళ్ళు అందలం ఎక్కడానికి, వాళ్ళు ఎంపీపీలు కావడానికి, జెడ్పీటీసీలు కావడానికి, ఎంపీటీసీలు కావడానికి, సర్పంచులు కావడానికి మోసిన భుజాలన్నీ కూడా ఈరోజు పార్టీని మోస్తున్నాయని చెప్పే విషయం వాళ్ళు గమనించాల్సిన అవసరం ఉన్నది. మీరెవ్వరు ఎవరు పార్టీని వీడినా కానీ ఈడ పార్టీ అభిమానులుగా పార్టీ కార్యకర్తల భుజాల మీద పార్టీ నిలబడ్డది. కానీ మీలాంటి బండి కింద కుక్కల వల్ల, కుక్కల సామెతలాగా పార్టీ లేదని చెప్పే విషయం వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాలి. మీరేమనుకున్నారు? బండి పోతుంటే దాని కింద కుక్క పోకుండా నేనే బండిని మోస్తున్నా అనుకుంటుంది. కానీ బండి నీడల కుక్క బతుకుతున్నదన్న విషయం మీరు గమనించాల్సిన అవసరం ఉన్నది. పార్టీ శ్రేణులకు, యాలాల మండల BRS పార్టీ శ్రేణులకు అందరికీ కూడా పేరు పేరున ఒకటే మనవి, ఎవరు పోయినా అధైర్యపడేది లేదు. ఇది తెలంగాణ కొరకు పుట్టిన పార్టీ, తెలంగాణ అభివృద్ధి కొరకు పాటు పడుతున్న పార్టీ, తెలంగాణకు శ్రీరామ రక్షగా ఉన్న పార్టీ BRS పార్టీ, కేసీఆర్ గారి నాయకత్వం. కేసీఆర్ గారి నాయకత్వంలో ఎవ్వరు పార్టీ వీడినా ఏమి భయపడేది లేదు. మరోసారి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు ముందు ముందు జరగబోతున్నాయి. ప్రజా ఉద్యమాల నుంచి పుట్టిన పార్టీని ప్రజలే కాపాడుకుంటారనే విషయం మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా పార్టీ బలంగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ మీ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.